Hi friends, welcome back to my channel S V A ladies tailor. ఇది వచ్చేసి twenty eight size blouse size, deep neck అండి. చాలామంది అడిగారు twenty eight size blouse size cutting చూపించమని. ఇప్పుడు వాళ్ళ కోసం అయితే కటింగ్ పెడుతున్నాను, బిగినర్స్ కోసం. ఎవరైనా కానీ మీ బ్లౌజులే కాకుండా కొత్త వారి కస్టమర్స్ కూడా కుట్టాలనుకుంటున్నారా, అయితే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూడండి. చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. టేప్ లేకుండా ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్స్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి friends. Twenty eight size blouse blouse size వచ్చేసి డీప్ నెక్, షోల్డర్స్ జారకుండా చంకల దగ్గర ముడత రాకుండా చాలా ఈజీ మెథడ్లో ఈ బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారంటే మీ బ్లౌజ్లే కాకుండా పక్క వారికి కూడా కుట్టుకోవచ్చు. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోవాలి. ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి తిరగేసుకొని బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇటువైపు చూసుకోవాలి. తిరగేసుకొని బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ తీసుకున్నాను. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. బ్లౌజ్ నడుం లూజ్ వచ్చేసి ఇలా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఖర్చుల కోసం ఇక్కడ వరకు తీసుకోవాలి. బ్లౌజ్ చెస్ట్ అనేది ఇలా తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్నాం కదా, ఇది ఒక బాక్స్ మాదిరిగా గీసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది అర్థమవుతుంది. ఒక బాక్స్ మాదిరిగా అయితే గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జారకుండా మాకు బ్లౌజ్ కటింగ్ చూపించమని అడిగారు కదా, మనము నెక్ దగ్గర వచ్చేసి ఫస్ట్ వీప్ కొలుసుకోవాలి. వీప్ వచ్చేసి ఇలా తీసుకోవాలి.
Twenty eight blouse size కాబట్టి మనకి షోల్డరు నెక్ అనేది ఎంత తీసుకోవాలనేది చాలామందికి డౌట్గా ఉంటుంది. ఆ డౌట్ అనేది ఈ వీడియో క్లియర్ చేస్తున్నాను చూడండి. థర్టీ పైన ఉంటే థర్టీ సైజు బ్లౌజులు పైన ఉంటేనేమో టూ వన్ రెండున్నర తీసుకోవాలి నెక్ వచ్చేసి. థర్టీ లోపల ఉంటే రెండు బావు తీసుకోవాలి ఎప్పుడైనా కానీ నెక్ షోల్డర్ జారకుండా ఉండాలంటే రెండు బావు తీసుకుంటే మనకి నెక్ అనేది షోల్డర్స్ జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజు బ్లౌజ్ కాబట్టి టూ రెండు బావు తీసుకోండి. షోల్డర్ వచ్చేసి మూడు తీసుకోండి. రెండు బావు తీసుకుంటే నెక్ అనేది షోల్డర్స్ జారకుండా ఉంటాయి. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి. చూసారు కదా, నెక్ వచ్చేసి రెండు బావు తీసుకోవాలి. లోతు లోతు వచ్చేసి మనం ఇక్కడ వీపు కొలుచుకుంటాం కదా, మనము డీప్ నెక్ మనం ఎంత డీప్ అయితే కావాలో అంత డీప్ పెట్టుకోవచ్చు, కానీ షోల్డర్స్ అనేవి జారవు. షోల్డర్స్ అనేది త్రీ తీసుకోవాలి. త్రీ తీసుకుంటే సరిపోతుంది. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లోతు వచ్చేసి ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా ఇలా గీసుకోవాలి. ఇలా ఇక్కడ లోతు అనేది ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా గీసుకోవాలి. నెక్ దగ్గర వచ్చేసి ఇలా రౌండ్గా తీసుకోవాలండి. ఇక్కడ కూడా ఒకటి తీసుకోవచ్చు. రౌండ్ రాని వాళ్ళకి ఇలా ఒక డాట్ అయితే పెట్టేసుకొని ఇలా రౌండ్గా గీసుకోవచ్చు. చూసారు కదా, ఈ మెజర్మెంట్స్తో తీసుకున్నారంటే మనకి నెక్ అనేది షోల్డర్స్ జారకుండా ఉంటాయి, షోల్డర్ షోల్డర్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి, చంక దగ్గర కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్గా వస్తుంది. ట్వంటీ ఎయిట్ బ్లౌజ్కి రెండు బావు తీసుకుంటే సరిపోతుంది. రెండు ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ సిక్స్ కానీ పెద్ద తేడా ఏముండదు. రెండు బావు తీసుకోవాలి. థర్టీ సైజు బ్లౌజులు ఉంటాయి, థర్టీ పైన ఉంటాయి కదా, అలాంటి బ్లౌజులకైతే రెండున్నర తీసుకోవాలి. థర్టీ లోపు బ్లౌజులకు వచ్చేసి రెండు బావు తీసుకుంటే సరిపోతుంది. తేడా అనేది గమనించారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి.
ఇలా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇలా ఓపెన్ సైడ్ ఉంటుంది కదా, ఈ ఓపెన్ సైడ్ మన వైపుకు వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మూడేళ్ళు మన చేతి మూడు వేళ్ళతోటి ఇలా కొలుచుకొని మూడు వేళ్ళు మడుచుకున్నామంటే మనకు షేప్ పట్టీలకి సరిపోతుంది. చూడండి, మూడు వేళ్ళు అనేది మడుచుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఎప్పుడు కూడాను ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకుందాము. ఇదిగో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కొలుస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ అనేది ఇలా కొలుచు. ఇలా బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని మనము ఫ్రంట్ నెక్ అనేది ఇలా కొలుచుకున్న తరువాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అంతా ఎలా ఉందో అలా గీసుకొని ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కిందికి తీసుకోవాలి. ఎందుకంటే మనకి షేప్ పట్టీలు ఖర్చులు ఉంటాయి కదా, దానికోసం అనేది ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కిందికి తీసుకోవాలి. మనము డీప్ నెక్ కూడా పెట్టాం కాబట్టి మనకి ఫ్రంట్ షేపు చాలామంది పైకి పీక్ వస్తుంది అంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి తీసుకోవాలి ఖచ్చితంగా. ఇది అనేది మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ లోతు అనేది తీసుకోకపోతే మనకి చంక దగ్గర ముడతలు అనేవి వస్తాయి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ క్రాస్గా తీసుకోవాలి.
ఇక్కడ క్రాస్ అనేది కొద్దిగా తీసుకోవాలి. ఫ్రంట్కి వచ్చేసరికి ఇక్కడ క్రాస్ అనేది కొద్దిగా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్, ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచిగా మీకు మీ బ్లౌజులే కాకుండా వేరే వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టుకునేవచ్చు. కస్టమర్స్ అనేవాళ్ళు కూడా పెరుగుతారు. మనము కట్ చేసుకునేటప్పుడు ఒక పావించి ఎక్కువ కట్ చేసుకున్నా తప్పే ఉండదు, కానీ షోల్డర్ దగ్గర కానీ ఫ్రంట్ నెక్ దగ్గర కానీ తక్కువ అయితే కట్ చేసుకోకూడదు, కొంచెం ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు. కానీ friends, front neck front part అనేవి కట్ చేసాము. ఇప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డాట్స్ ఎలా వేసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచు షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ అనేది డాట్ అనేది పెట్టుకోండి. షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ అనేది డాట్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ తీసుకుంటాం కదా, ఈ క్రాస్ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా మూడు ఇంచులు తీసుకుంటే ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనేది తీసుకొని స్ట్రైట్గా గీసుకోవచ్చు. ఇక్కడ నుంచి అయినా ఇక్కడికి మూడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మళ్ళీ మూడు ఇంచులు అనేవి టిక్ మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇలా టిక్ మార్క్ అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మూడు ఇంచులు పెట్టాం కదా, ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు అనేది మార్కు చేసుకోవాలి. ఇలా ఇటు వచ్చేసి ఒక రెండున్నర తీసుకోవాలి. ఈ రెండు ఇది మెయిన్ డాట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెయిన్ డాట్ మనకి ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రెండు డాట్లు వచ్చాయంటే మనకు ఆటోమేటిక్గా ఇది మూడో డాట్ అనేది కూడా వస్తుంది.
చూసారు కదా, ఇది వచ్చేసి స్ట్రైట్గా వచ్చేసి వన్ ఇంచ్ తీసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి త్రీ తీసుకొని ఇటొక డాట్ ఇటొక డాట్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచు వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం రౌండ్గా గీసినా కానీ బ్యాంగిల్స్తో తీసుకున్నా కానీ మనకు ఒక సర్కిల్ మాదిరిగా వస్తుంది. బ్యాంగిల్తో తీసుకున్నా కానీ ఒక సర్కిల్ మాదిరిగా అయితే వస్తుంది. చూడండి, ఫ్రంట్ డాట్లు అనేవి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ అనేవి ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ అనేవి ఇలా కటింగ్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచ్ అనేది మనము ఖర్చులకు వదిలిపెట్టుకుందాము. ఒక హాఫ్ ఇంచు ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు వదులుకుందాము. ఇప్పుడు హ్యాండ్ అనేది హ్యాండ్ అనేది ఇలా కొలుచుకోవాలి. ఇదిగో చూడండి, హ్యాండ్ అనేది ఇలా కొలుచుకోవాలి. హ్యాండ్ పొడవు అనేది ఇలా తీసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి లూజు, ఇది వచ్చేసి ఖర్చులు. ఇలా హ్యాండ్ అనేవి ఇలా టిక్ పెట్టుకోవాలి. హ్యాండ్ ఆది హ్యాండ్ ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని లూజు దగ్గర, ఖర్చు దగ్గర, చంక దగ్గర, ఇక్కడ షోల్డర్ దగ్గర మొత్తము టిక్ మార్కులు పెట్టేసుకొని ఇలా వాటన్నిటి కలుపుకుంటూ ఒక లైన్ అనేది గీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ అనేది ఇలా తీసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజు, ఇది వచ్చేసి ఖర్చులు. హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ తీసుకోవాలి. ఇక్కడ చంకలో ఉన్న డాట్ అనేది పెట్టుకోవాలి. మనకి చంక ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఇది వచ్చేసి ఖర్చులు డాటు. ఇది మొత్తం టోటల్గా బేస్ చేసుకొని మనము స్ట్రై ఇలా ఒక లైన్ అనేది వంపుగా గీసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది వస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీలు షేప్ పట్టీలు ఇలా తీసుకుంటున్నాను చూడండి. షేప్ పట్టీలు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కొలతలతోటి తీసుకొని ఇలా చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టేసుకొని పొడవు చూసుకొని, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, తక్కువ మాత్రం తీసుకోమాకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి షేప్ పట్టీలు, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ ఎంత సింపుల్ మెథడ్లో ఈజీగా కటింగ్ చేసుకోవచ్చో. ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజు చాలా ఈజీగా ఈ కటింగ్ కనుక చేసుకున్నారంటే మీకు కస్టమర్స్ అనేవి పెరుగుతారు. బ్లౌజ్ కూడా ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా ఇక్కడ ప్లస్ గుర్తుతోటి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది బ్లౌజ్ అనేది. ఈ కటింగ్ అనేది చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు కదా ఫ్రెండ్స్. ఈ కటింగ్ ఈ కటింగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కటింగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching video. Bye friends. ఇలానే ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి friends. S V A ladies tailor channel. Bye.